ఇవి ఇంతవరకు నా రెండు సినిమాలు తెలుగులో రిలీజ్ అయింది. ఇది ఫస్ట్ కన్నడ సినిమా రిలీజ్ తెలుగులో రిలీజ్ అవుతుంది. అండ్ అది కూడా గత వైభవ కావడం ఇంకా చాలా స్పెషల్ ఫీలింగ్ ఇస్తుంది ఇప్పుడు. ఇంతవరకు చేసిన కన్నడ సినిమాలో ఇది చాలా కొత్తగా ఉంది. అండ్ విత్ పర్ఫార్మెన్స్ కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది జనాలకి చూడడానికి. So I'm very excited for this. And ఇది ఒక్క సినిమాలో నాలుగు కథలు ఉన్నాయి. యూజువలీ ఒక్క సినిమాలో ఒక స్టోరీ, రెండు స్టోరీ, ఒక ఫ్లాష్ బ్యాక్, కథలో కథ అట్లా ఉంటుంది. కానీ ఈ సినిమాలో ఒక ఫోర్ డిఫరెంట్ స్టోరీస్తో four different visuals and dialect and everything four differents. So చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, కష్టపడి, చాలా టైం తీసుకుని మేము ఈ సినిమా చేసాము. అండ్ ఇప్పుడు మన టీం అందరూ ఇక్కడ ఉన్నారు. Feel so nice to be here with all of them. మా డైరెక్టర్ సింపుల్ సునీ గారు, తనకి ఇంతవరకు కన్నడలో చాలా సినిమాలు చేశారు. అండ్ ఆయన ఒక యూనిక్ స్టైల్ ఉంది రైటింగ్కి, డైలాగ్స్కి, దానికి ఒక ఫ్యాన్ బేస్ ఉంది అక్కడ. సో అలాంటి ఒక రొమాంటిక్ కామెడీ ఆ జానర్స్లో చాలా హిట్ చేశారు, హిట్ ఇచ్చారు ఇంతవరకు సినిమాలో. అండ్ ఇప్పుడు తెలుగులో రిలీజ్ అవుతున్నది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన style, way of cinema making ఇక్కడ కూడా ప్రేక్షకులకి అది చూడడానికి అవకాశం దొరుకుతుంది. అండ్ I'm sure అందరికీ నచ్చుతుంది, ఇష్టపడతారనేది నాకు తెలుసు. So I'm very much looking forward for that. And మన డిఓపి విలియం డేవిడ్ గారు, one of the best technicians we have in our industry. చాలా పెద్ద పెద్ద సినిమాలు చేశారు. అండ్ గత వైభవలో తన చేసిన పెట్టిన ఫ్రేమ్స్, విజువల్స్, లైటింగ్ ఇవన్నీ చూస్తే it's one of the outstanding work, and he adds on a lot to the film if you see on screen. So I'm very excited to see that on big screen. ఇప్పుడు ఆ టీజర్ సాంగ్లో చూస్తేనే అట్లా అంత బాగుంది. సో సినిమాలో కూడా ఇంకా ఇంకా బాగుంటుందని నా నమ్మకం. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ జూదా శాండీ గారు, చాలా చాలా బాగుంది ఈ ఆల్బమ్. I think అందరి ఫేవరెట్ సాంగ్ ఇది ఇప్పుడు మనం రిలీజ్ చేసింది. మన టీం అందరికీ ఫస్ట్ డే నుంచి ఈ song, it was only with the team. ఇప్పుడు అందరికీ అది వినడానికి ఒక అవకాశం. అండ్ I hope అందరికీ నచ్చుతుంది. అండ్ సింగర్స్ కూడా చాలా చాలా బాగా పాడారు. So thanks to all the singers. And Varnamala ఒక Heart and soul of Gatha Vaibhava, and it is all yours now. Hope you will all like it. And technically, with production values, I think cinema చాలా బాగా వచ్చింది. అండ్ ఆ అవుట్పుట్ చూసే మేము ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాము ఇప్పుడు తెలుగులో రిలీజ్ చేయాలని. అండ్ యూజువలీ తెలుగు సినిమాలో కంటెంట్ బాగుంటే నచ్చుతుంది అండ్ కమర్షియల్ సాంగ్స్ ఉంటే, ఫైట్స్ ఉంటే. సో ఇవన్నీ ఉన్నాయి మన సినిమాలో. సో I'm sure మీకు నచ్చుతుందని నేను I believe. And November 14th cinema release అవుతుంది, Telugu and Kannada. So I hope we receive all the love. ఇంతవరకు చాలా లవ్ ఇచ్చారు నా సినిమాకి, నా సాంగ్స్కి ఇక్కడ. సో నా కన్నడ సినిమా ఇక్కడ మేము రిలీజ్ చేస్తున్నాం. హోప్ మీకు అది కూడా నచ్చుతుంది. అండ్ అలాంటిదే సపోర్ట్ ఇక్కడ గత వైభవకి కూడా ఇస్తారని నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు. Thank you. Dushyant ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్నారు. Welcome to Tollywood. చాలా ప్రామిసింగ్ ఫ్యూచర్ ఉంది. He's done a fantastic work and it was lovely working with him. And special mention, తనకి కూడా తెలుగు రాదు, కానీ చాలా టైం నుంచి ప్రాక్టీస్ చేసుకుని తెలుగు నేర్చుకున్నారు మీ ముందు మాట్లాడడానికి అండ్ మీ ముందు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి. సో మీ అందరి సపోర్ట్ తనకి కూడా కావాలి. And he's done a fantastic job. Hope you all will like us. Thank you.
ప్రేక్షకులందరికీ నమస్కారం. మాధ్యమ మిత్రులందరికీ నమస్కారం. నిజంగా చెప్తే ఇది హైదరాబాద్కి వచ్చిన, this is my second time I'm coming to Hyderabad. నాకు నిజంగా తెలుగు రాదు, కానీ ఇక్కడ జనాల్ని, వాళ్ళ కల్చర్ని గౌరవం చేస్తాను. I respect the culture and the people here. అందుకే తెలుగు మాట్లాడని ట్రై చేస్తాను. ఏమైనా తప్పు మాట్లాడితే దయచేసి క్షమించండి. ఫస్ట్లీ మా డైరెక్టర్ సింపుల్ సునీ గారు కన్నడలో సింపుల్ ఆగొందు లవ్ స్టోరీ, ఆపరేషన్ అలమేలమ్మ, బజార్, బహుపరాక్, అవతార పురుష, సఖత్ ఇలాంటి 10 హిట్ సినిమాలు తీశారు. వాళ్ళతో పని చేయని అవకాశం నాకు దొరికిందే నా అదృష్టం అనుకున్నాను. అండ్ May 12, 2020 మేమిద్దరు కలిసి ఒక మూవీ చేద్దామని అనుకున్నాము. ఆ టైం నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో సెపరేట్ రైటింగ్ టీమ్స్ పెట్టేసి ఒక 18 scripts 1.5 year విన్నాము. కానీ ఏమీ నచ్చలేదు. ఎందుకంటే నేను సునీ సార్కి ఒక మాట చెప్పాను, మా నిర్దేశకుడికి, సార్ మీ కెరియర్లో బెస్ట్ మూవీ నాతో చేయాలి సార్, ఇది నా స్వార్థం అని నేను ముందనే చెప్పాను. దాని తర్వాత ఒక హీరో లాంచ్ వీడియో షూట్ చేసాం మేము. అది ఇప్పుడు కూడా కన్నడలో యూట్యూబ్లో ఉంది. అది షూట్ చేసిన తర్వాత సునీ సార్, మా డైరెక్టర్ గారు వచ్చి చెప్పారు, నాతో ఒక స్క్రిప్ట్ ఉంది, అది పక్కా sure shot 100% hit subject. కానీ ఆ సబ్జెక్ట్లో 4 క్యారెక్టర్స్ ఉన్నాయి, 4 different shades for the character. అంటే భాష ప్రయోగాలు, యాక్సెంట్, the characterisation, క్యారెక్టర్కి డెప్త్ అన్నీ డిఫరెంట్ ఉంది. అది ఒక కొత్త actor, impossible for a new actor to do. ఒక కొత్త యాక్టర్ చేయడానికి ఇంపాసిబుల్. కానీ హీరో లాంచ్ వీడియో చూసిన తర్వాత నాకు నీతో కాన్ఫిడెన్స్ ఉంది, నువ్వు you can do it అని చెప్పి నాకు స్టోరీ విన్నారు, చెప్పారు. సో ఆ టైంలో ఒకే రీడింగ్లో స్క్రిప్ట్ ఓకే అయింది. అదే ఇప్పుడు గత వైభవ. అప్పుడు ఆ రీడింగ్ టేబుల్లో ఎవరెవరు వినారో స్క్రిప్ట్ వాళ్ళు అప్పుడే చెప్పారు, లేదండి ఈ స్క్రిప్ట్లో ఈ దేవలోక, ఈ సనాతన ధర్మ ఎలిమెంట్స్ అండ్ ఒక Portugal elements, all of this, ఒక డీప్ రూటెడ్ లవ్ స్టోరీ, ఇదన్నీ ఎలా కన్నడ ప్రేక్షకులకి ఎలా ఇష్టం అవుతుందో అలాగే తెలుగు ఆడియన్స్కి కూడా ఇది నచ్చుతుంది. మీరు కన్నడ అండ్ తెలుగు బైలింగల్ చేయండి అని అప్పుడే చెప్పారు. కానీ మేము షూట్ చేసాము, షూటింగ్ స్టార్ట్ చేసాము. ఒక 30-40% షూట్ అయిన తర్వాత ఎవరు ఫుటేజెస్ చూసిన తర్వాత కొంతమంది ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్పారు, ఇది ఇంత బాగా షూట్ చేశారు, ఇంత బాగా వచ్చింది అవుట్పుట్, ఫ్రేమ్స్ అన్నీ చూస్తే ఇది నెక్స్ట్ లెవెల్గా అవుట్పుట్ ఉంది, ఇంత రిచ్గా చేశారు, మీరు ఎందుకు మీకే ఒక బార్డర్ పెట్టేసుకుంటున్నారు, రాండి బయటికి రాండి, తీసుకువెళ్ళండి, ఎస్పెషలీ తెలుగు ఆడియన్స్కి తెలుగులో తీయండి, అక్కడ మీ కాంటెంట్ నచ్చితే వాళ్ళు మీరెవరు, మీ బ్యాక్గ్రౌండ్ ఏమి, మీ ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ భాష ఏంటి, మీ ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఇదన్నీ చూడరు. మీ కంటెంట్ బాగుంటుందంటే సపోర్ట్ చేస్తారు. ఇది చాలాసారి ప్రూవ్ అయింది, మీరు ఇది చేయండి అని ఎక్స్పర్ట్ ఒపీనియన్ వచ్చింది. దాని తర్వాతనే మేము కూడా తెలుగు గురించి ఒక సీరియస్గా ఆలోచించి స్టార్ట్ చేద్దాము.
దాని తర్వాత నాకు చెప్పాలంటే మా హీరోయిన్ ఆషిక గారు, వాళ్ళు కూడా, వాళ్ళు మేము ఇద్దరూ ఒకే ఊరు నుంచి వచ్చాము. And I'm very proud of what she has achieved. వాళ్ళు ఇక్కడ కూడా తెలుగులో she's a very big star, కన్నడలో చాలా పెద్ద స్టారు, కానీ ఇక్కడ తెలుగులో కూడా ఇక్కడ వచ్చి అక్కడ తమిళ్లో కూడా పని చేసి she starting to make a name here as well. Coming from my town, very proud of what she has achieved. అంటే ఒక మూడు భాషలో 19 ఫిల్మ్స్ చేశారు వాళ్ళు. 20th film, Ashika గారికి 20th film గత వైభవ. నేను ఒక మాట ఇస్తాను, నేను ఒక ప్రామిస్ ఇస్తాను. ఏమంటే వాళ్ళ 19 ఫిల్మ్స్లో ఏం పర్ఫార్మెన్స్ చేశారో అదన్నీ బీట్ చేసి వాళ్ళ కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ గత వైభవాలో చేశారు ఆషిక. వాళ్ళకి నేను యాక్చువల్లీ వాళ్ళతో పని చేసి I'm very happy to have worked with her in my very first film. ఇంకా మా సినిమాకి గత వైభవకి ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ మా డిఓపి గారు, సినిమాటోగ్రఫర్ విలియం డేవిడ్ గారు. వాళ్ళు ఈ ముంద కూడా కిచ్చ సుదీప్ గారు నటించిన పాన్ ఇండియా సినిమా విక్రాంత్ రోణ చేశారు. అక్కడ కూడా చాలా మంచి పని చేశారు. ఇంకా is done Rangitaranga కూడా చాలా పెద్ద హిట్ అయింది. వాళ్ళ కెరియర్లో చాలా పెద్ద పెద్ద సినిమా చేశారు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ కెరియర్ బెస్ట్ వర్క్ ఇక్కడ గత వైభవాల్లో చేశారు. ఇంకొక మాట చెప్తాను, వాళ్ళు సౌత్ ఇండియాకేనే కాదు, ఇండియా మొత్తం భారత దేశాలోనే ఒక చాలా పెద్ద DOP, one of the best DOP cinematographer in Indian cinema, not just Kannada or Telugu, Indian సినిమాలోనే. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. అండ్ మీరందరూ ఇప్పుడు విన్నారు మా సాంగ్, అది composed by Judah Sandhy sir. Judah Sandhy గారు ఒక 28 ఫిల్మ్స్ చేశారు. కన్నడ అండ్ తెలుగులో కూడా వాళ్ళు ఈ ముందనే పని చేశారు. అండ్ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం సినిమానే ఎలివేట్ చేశారు, ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళారు. సో అండ్ ఇప్పుడు గత వైభవాలో ఏం ఆల్బమ్ ఇచ్చారో that is one of the best albums he has given in his career. అందుకే వాళ్ళు కూడా నేను thanks చెప్తాను. అండ్ ఈ పాట this is been sung by Anurag Kulkarni sir and Chinmayi ma'am. They've sung so beautifully and నేను వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తాను. ఇదే టైంలో మా టెక్నీషియన్స్ అందరూ, మా విఎఫ్ఎక్స్, ఇప్పుడు మా విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ నిర్మల్, వాళ్ళు యాక్చువల్లీ తెలుగులో పుష్ప, రాధేశ్యామ్ ఇలాంటి చాలా తెలుగు పెద్ద సినిమాస్, పాన్ ఇండియా సినిమాస్ కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళే గత వైభవ చేస్తున్నారు. ఒక డిఫరెంట్, ఒక కొత్త వర్డే క్రియేట్ చేశారు గత వైభవకి. వాళ్ళు ఇక్కడ రాదు, ఇప్పుడు కూడా వాళ్ళకి పని ఉంది. సో వాళ్ళకు కూడా నేను thanks చెప్తాను. అండ్ మా డిఐ కలరిస్ట్ ఎడిటర్ ఆషిక్ గారు, మా స్టైలిస్ట్ వర్షిణి గారు, మా కాస్ట్యూమ్స్ దయన్న, మా ప్రొడక్షన్ మేనేజర్ దేవు అన్న, ఇంకా చాలామంది ఉన్నారు. They work day and night from the past 3 years. వాళ్ళందరికీ, ఎందుకంటే చాలా పెద్ద project, lot of people have worked. వాళ్ళందరికీ నేను thanks చెప్తాను. మా ఎంటైర్ జర్నీలో చిన్నప్పటి నుంచి నన్ను చూసి సపోర్ట్ చేసిన వ్యక్తి మా ప్రొడ్యూసర్ దీపక్ గారు. వాళ్ళు డే అండ్ నైట్ ఈ ప్రాజెక్ట్కి అర్పించారు. నేను వాళ్ళకే ధన్యవాదాలు చెప్తాను. ఇదే టైంలో I want to say one thing. రీసెంట్గా ఓజీ సినిమా హిట్ అయ్యి, బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత ఒక ఈవెంట్లో మన power star deputy CM Pawan Kalyan గారు ఒక మాట చెప్పారు. "Art should unite people, it should not divide people. Art should bring people together, it should not divide people" అని చెప్పారు. ఎంత అద్భుతమైన మాట చెప్పారు. వాళ్ళు కర్ణాటక వెళ్తే కూడా అక్కడ కూడా చాలా బాగా కన్నడలో మాట్లాడతారు. So it's very nice. అందుకే నేను కూడా ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడాలి ప్రయత్నం చేశాను, ప్రయత్నించాను. ఏమైనా మాటలో తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ఒక ఇప్పుడు టీజర్ రిలీజ్ అయింది అండ్ సాంగ్ విన్నారు. ఇంకా కాంటెంట్ రిలీజ్ చేస్తాము. ఆ కాంటెంట్లో ఏమైనా జెన్యున్ ఎఫర్ట్ కనపడుతుంది అంటే, ఏమైనా ఆనెస్ట్గా ఎఫర్ట్ కనపడుతుందంటే దయచేసి సపోర్ట్ చేయండి. నవంబర్ 14th Gatha Vaibhava release అవుతుంది. కన్నడ, తెలుగు రెండు భాషలో ప్యారలల్గా రిలీజ్ అవుతుంది.